Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster. ఏంటంటే మన పాన్ ఇండియా సూపర్ స్టార్ మన ప్రభాస్ గారికి కోపం వచ్చిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. మరి ప్రభాస్ గారికి కోపం రావడంలో తప్పులేదు. ఎందుకంటే రాజాసాబ్ సినిమాకి ఆయన ఎదుర్కొన్నంత నెగిటివిటీ, ఆయన ఎదుర్కొన్నంత ట్రోలింగ్ ఆదిపురుష్ తర్వాత మళ్ళీ ఇదే సినిమాకి ఎదుర్కోవడం జరిగింది. సో ఆయన కోపం రావడంలో తప్పు లేదనుకోండి. బట్ ఆయన డైరెక్టర్స్కి కూడా కోపం వచ్చిందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. సో దాని గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే డైలీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ ఫాలో అవుతుండండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ కొట్టి వీడియోని కంటిన్యూ అయితే చేయండి. ఇక మాట్లాడుకున్నట్టయితే ప్రభాస్ గారి కెరియర్ అనేది గుర్తుపెట్టుకోండి, బాహుబలికి ముందు, బాహుబలి తర్వాత ప్రభాస్ గారి కెరియర్ స్టార్ట్ అయింది. బాహుబలికి ముందు, బాహుబలి తర్వాత. కానీ ప్రభాస్ గారి కెరియర్ మళ్ళీ రీలోడ్ అవుతుంది రాజాసాబ్కు ముందు, రాజాసాబ్ తర్వాత. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రాజాసాబ్ సినిమాను ఒప్పుకున్నప్పుడే ఫ్యాన్స్ అందరికీ ఒక భయం ఏర్పడింది. ఈ టైంలో, ఇలాంటి టైంలో ఇలాంటి సినిమా అవసరమా, జానర్ని చేంజ్ చేయడం అవసరమా? కల్కి, సలార్ లాంటి బ్లాక్ బస్టర్ హిట్స్ తర్వాత రాజాసాబ్ సినిమాను ఒప్పుకున్నప్పుడు ఫ్యాన్స్ ఎవరికి కూడా నచ్చలేదు. ఫ్యాన్స్ అప్పటి నుంచి డౌట్తోనే ఉన్నారు సినిమా మీద. ఆ డౌట్తో ఏదైతే ఉండడం జరిగిందో ఫైనల్గా అదే నిజమైంది. ఆ సినిమా వచ్చింది, బాక్స్ ఆఫీస్ దగ్గర ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయింది. రాజాసాబ్కు సంబంధించిన ట్రైలర్ వచ్చినప్పుడు కూడా విపరీతమైన ట్రోలింగ్, విపరీతమైన నెగిటివిటీ. ఆదిపురుష్ తర్వాత ఆ రేంజ్ నెగిటివిటీ, ఆ రేంజ్ ట్రోలింగ్. బట్ ఏంటంటే 3 రోజుల్లో దానికి చెక్ పెట్టేశాడు సందీప్ రెడ్డి వంగ ఒక పోస్టర్ని రిలీజ్ చేసి. అప్పుడు ట్రోలర్స్ ఎవ్వడు, నెగిటివిటీ కూడా ఎవ్వడు మాట్లాడలేదు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి మాట్లాడే టైం ఎప్పుడు వచ్చిందంటే రాజాసాబ్ సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ అదే ట్రోలింగ్, మళ్ళీ అదే నెగిటివిటీ. దాన్ని కూడా మూయించాడు సందీప్ రెడ్డి వంగ. సినిమాకి వెళ్ళాడు, సినిమా చూశాడు, రాజాసాబ్ సినిమా చూశాడు. నా హీరోని అనేంత మొగోళ్ళు రా మీరు అని చెప్పి మళ్ళీ ఏదైతే స్పిరిట్ మూవీకి సంబంధించిన అనౌన్స్మెంట్, స్పిరిట్ మూవీకి సంబంధించిన రిలీజ్ డేట్ని అనౌన్స్మెంట్ చేశాడు. సో అక్కడ నుంచి మళ్ళీ అది బిగ్గెస్ట్ అప్డేట్ 2026లో. రిలీజ్ డేట్ను అనౌన్స్మెంట్ చేయకముందు సందీప్ రెడ్డి వంగ గారికి ఇంకా ప్రభాస్ గారికి ఒక మీటింగ్ జరిగిందంట. ఆ మీటింగే ప్రభాస్ గారికి కోపం వచ్చిందేమో అని అర్థమవుతుంది. ఎందుకంటే ఆ మీటింగ్లో ప్రభాస్ గారు సందీప్ రెడ్డి వంగకు ఒకటే చెప్పడం జరిగిందంట, నేను ఇండియన్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అని కాదు, నా ఇమేజ్ ఏంటి అని పక్కన పెట్టు, నేను ఎవరనేది పక్కన పెట్టు, నువ్వు నన్ను ఎలా చూపించాలనుకుంటున్నావో అలాగా చూపించు, నువ్వు ఏ విధంగా రెడీ కమ్మంటే నేను ఆ విధంగా నన్ను నేను రెడీ చేసుకుంటా అని చెప్పి మన ప్రభాస్ గారు సందీప్ రెడ్డి వంగ గారికి మాట ఇవ్వడం జరిగిందంట. మామూలుగానే సందీప్ రెడ్డి వంగ ఉతికి ఆరేస్తుంటాడు, ఇంకా ఈ రేంజ్లో చెప్పిన తర్వాత వింటాడా? అస్సలు వినడే వినడు. సో ఈ డిసిషన్ ఏదైతే తీసుకోవడం జరిగిందో ప్రభాస్ గారు, ఈ మాట అయితే ఏదైతే చెప్పడం జరిగిందో నాకు తెలిసి ఇదే ప్రభాస్ గారి కోపానికి కారణం. ఎందుకంటే రాజాసాబ్ సినిమాతో ఆయనకు కూడా ఒక నెగిటివిటీ అనేది వచ్చేసింది, ఆయనకు కూడా ఒక మైండ్లోకి ఇంపాక్ట్ అనేది పడింది. ఫ్యాన్స్ ఇలాంటి సినిమా నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఇకపైన ఏదైతే జానర్లు చేంజ్ చేసి ఎక్స్పెరిమెంట్లు చేస్తే ఇకపైన పాన్ ఇండియా చేరనేది కష్టం. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రభాస్ ఒక్కడు మాత్రమే ఉండేవాడు, ప్రభాస్కి లైన్లో ఓన్లీ షారుఖ్ ఖాన్ మాత్రమే ఉండేవాడు. బట్ ఏంటంటే ఇప్పుడు ఆ లైన్లో షారుఖ్ ఖాన్ ఉన్నాడు, అల్లు అర్జున్ ఉన్నాడు, యష్ ఉన్నాడు. కాబట్టి ఈ టైంలో చాలా జాగ్రత్తగా తీయకపోతే సినిమాలు ఫ్యాన్స్ ఒప్పుకోరు.
డైరెక్టర్లు ఒప్పుకోరు, ఎవ్వరు కూడా ఒప్పుకోరు. కాబట్టి ప్రభాస్ చాలా జాగ్రత్తగా సినిమాలు తీయడం జరుగుతుంది. అందుకే అప్డేట్ పైన అప్డేట్ వస్తూనే ఉంది, అప్డేట్ పైన అప్డేట్ వస్తూనే ఉంది. స్పిరిట్ మూవీకి సంబంధించిన అది రిలీజ్ డేట్ వచ్చేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏదైతే ఫౌజీ మూవీ ఉందో, ఫౌజీ మూవీకి సంబంధించిన టీజర్ కానీ పోస్టర్ కానీ ఈ మంత్ మనకు 26th జనవరి ఏదైతే ఉందో రిపబ్లిక్ డే రోజు, ఆ రోజు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది ఒక అప్డేట్ వచ్చేసింది. తర్వాత సుకుమార్ గారు, సో సుకుమార్ గారికి ఇంకా మన ప్రభాస్ గారికి కాంబో చాలా రోజుల నుంచి కుదరట్లేదు. దాదాపు 25 years దాటిపోయింది కానీ వాళ్ళ కాంబో కుదరట్లేదు. బట్ ఏంటంటే టాలీవుడ్లో ప్రజెంట్ ఆ చర్చ అయితే నడుస్తుంది. మరి వీళ్ళ కాంబో కూడా ఓకే అయినా అది 2027, 2028 తర్వాత పట్టాలెక్కే అవకాశం ఉంది. సో ఇక్కడ కూడా ఒక అప్డేట్ వచ్చేసింది. సో ఇప్పుడు చెప్పబోయేది ఇది బిగ్గెస్ట్ అంటే బిగ్గెస్ట్ అప్డేట్. ప్రభాస్ గారి కెరియర్లోనే మోస్ట్ డేంజరస్ మూవీ, ఫ్యాన్స్ ఎక్కువగా లైక్ చేసిన మూవీ, ఫ్యాన్స్ కాదు మొత్తం 365 రోజులు ఓటీటీని మొత్తం ఊపేసిన మూవీ సలార్. సో సలార్ 2కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రాబోతుంది. గుర్తున్నట్టయితే సలార్ 2కి సంబంధించిన షూటింగ్ అనేది అప్పట్లో చెప్పడం జరిగింది. ఒక 20 నుంచి 30% షూటింగ్ అప్పుడే అయిపోయింది. అది సలార్ 2 కోసం. అంటే దాదాపు ఒక 30-40% షూటింగ్ అయిపోయినట్టే. అయితే సలార్ 2 నుంచి ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్ కానీ టీజర్ వచ్చే అవకాశాలు ఉన్నాయంట. దీని గురించి కొద్దిగా న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. ఇది రూమరా రియరా అనేది తెలియదు కానీ మాక్సిమం ఏదైనా బజ్ కొనసాగుతుందంటే అది నిజమే అవడం జరుగుతుంది. సో ఏంటంటే ఒకవేళ కానీ ఇది నిజమైతే రాజాసాబ్కు ముందు ప్రభాస్ ఒక తీరు, రాజాసాబ్ తర్వాత ప్రభాస్ ఒక తీరు. రాజాసాబ్కు ముందు ప్రభాస్ ఎక్కువ అప్డేట్స్ ఏం రాలేదు. కానీ రాజాసాబ్ తర్వాత ఏదైతే రిజల్ట్ వచ్చిందో మీరు అప్డేట్ చూడండి. ఫౌజీ అప్డేట్ వచ్చింది, స్పిరిట్ అప్డేట్ వచ్చింది, మళ్ళీ సుకుమార్ గారు అప్డేట్ వచ్చింది, ఇప్పుడు సలార్ 2 అప్డేట్. ఇది బిగ్గెస్ట్ అంటే బిగ్గెస్ట్ మూవీ ప్రభాస్ గారి కెరియర్లోనే. చాలా మంది ఇప్పటికీ సలార్ని ఇష్టపడతారు. అప్పట్లో రివ్యూవర్స్ అందరూ నెగిటివిటీ ట్రోలింగ్ చేయడం వల్ల చాలా మంది ఆడియన్స్ సినిమా హాల్ వరకు కూడా వెళ్ళలేదు. కానీ ఓటీటీ వచ్చిన తర్వాత ఆ సినిమాని చూసి ఎవరైతే రివ్యూ ఇవ్వడం జరిగిందో వాడి కింద వెళ్ళి కామెంట్లో ఏం రానా ఏం రివ్యూ చెప్పావు, సినిమా ఇంత బాగా ఉంటే నీ తలతిక్క రివ్యూ అని చెప్పేసి ఒక్కొక్కడు ఎక్కిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి బిగ్గెస్ట్ అప్డేట్ అయితే సలార్ 2 నుంచి రాబోతుంది. మరి సలార్ 2 నుంచి ఒక టీజర్ కానీ రిలీజ్ చేస్తే నిజంగా యూట్యూబ్ మళ్ళీ షేక్ అయిపోతుంది. ఎందుకంటే సలార్కి సంబంధించిన ట్రైలర్కి ఎలాంటి టీజర్కి ఎలాంటి రెస్పాన్స్ వచ్చిందో మనకు తెలుసు. ఇప్పుడు ఇండియాలో నెంబర్ 1 ప్లేస్లో సలారే ఉంది ఎక్కువ వ్యూస్ పరంగా. ఇప్పుడు సలార్ 2కి సంబంధించి మళ్ళీ ఏదైనా అప్డేట్ వస్తే ఖచ్చితంగా సలార్ని ఫస్ట్ సలార్ పార్ట్ 1 కూడా బీట్ చేసే అవకాశం ఉన్నాయి. అంత పర్టికులర్ సినిమా అనమాట. ఎందుకంటే ప్రభాస్ గారు కూడా ఒకటి ఒకటి లైనప్ లో పెడుతున్నారు. ఎందుకంటే ప్రశాంత్ నీల్ గారు ఎన్టీఆర్ గారితో సినిమా తీసుకుంటూనే సలార్కి సంబంధించిన స్టోరీ ఏదైతే ఉందో ఆ స్టోరీ పైన వర్క్ చేస్తున్నారు. వాళ్ళ టీం కూడా వర్క్ చేస్తుంది. ప్రభాస్ గారు కూడా ఒకటి ఒకటి కనుక్కుంటూనే ఉన్నారు. ఇప్పుడు ఫౌజీ షూటింగ్ కానివ్వండి, కల్కి షూటింగ్ కానివ్వండి, తర్వాత మనకు స్పిరిట్ షూటింగ్ కానివ్వండి, తర్వాత సలార్ 2 కానివ్వండి, ఇవన్నీ ఒకటి ఒకటి పట్టాలు ఎక్కిస్తున్నారు. ఎందుకంటే ఎలాంటి జానర్ కావాలో ప్రభాస్ గారికి కూడా అర్థమైపోయింది. ఫ్యాన్స్ ప్రభాస్ గారిని ఏ విధంగా చూడాలనుకుంటున్నారో ప్రభాస్ గారికి కూడా అర్థమైంది. అందుకే ఒకదాని వెనుక లైన్ గా సినిమాలు పెడుతున్నారు. ఎలాంటి సినిమాలు ప్రజెంట్ ఫ్యాన్స్ కావాలో అలాంటి సినిమాలే మోస్ట్ డేంజరస్ మూవీస్ అనే లైన్ అప్ లో అయితే పెట్టడం జరిగింది. సలార్ 2కి సంబంధించిన స్టోరీ అనేది ఇంకా బిల్డ్ అవుతుంది, ఇంకా ఆ టీం అనేది వర్క్ చేస్తుంది. కాబట్టి ఒకవేళ సలార్ 2 పట్టాలు ఎక్కితే 2027 మిడ్ లో పట్టాలు ఎక్కే అవకాశం ఉంది. ఆ 2028 కానీ ఎండింగ్ లో కానివ్వండి, 2029లో కానీ సలార్ 2 తిరిగి వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇంత డేంజర్గా ప్రభాస్ గారు అయితే మారిపోయారు. నిజంగా కొన్ని కొన్నిసార్లు సినిమా ఫ్లాప్ అయినప్పుడు కూడా కొన్ని మనం పాఠాలు నేర్చుకుంటాం కదా, మరి అలాంటి పాఠాలు మరి ప్రభాస్ గారు ఏమైనా నేర్చుకున్నారా? ఫ్యాన్స్ ఏదైతే భయపడడం జరిగిందో, సో ఫ్యాన్కి ఇష్టం లేనిది, ఫ్యాన్స్కి ఇష్టం లేనిది ఏది చేయకూడదు అని చెప్పి ప్రభాస్ గారు అనుకున్నారేమో. అందుకే ఒకదాని తర్వాత ఒక లైన్గా సినిమాలు పెడుతున్నారు. అందుకే డైరెక్టర్స్ కూడా ఒకదాని తర్వాత ఒకటి అప్డేట్ ఇస్తున్నారు. ఏదైతే రాజాసాబ్కి సంబంధించిన ట్రోలింగ్ ఉందో అది అందరూ మర్చిపోయారు. రాజాసాబ్కి సంబంధించిన నెగిటివిటీ ఉందో అది అందరూ మర్చిపోయారు. ఎందుకంటే అంత బిగ్గెస్ట్ అప్డేట్స్ అన్ని ఇదే మంత్లో రావడం జరుగుతుంది. ఇదే మంత్లో మనకు రాజాసాబ్ సినిమా రావడం జరిగింది. ఇదే మంత్లో ఇన్ని సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ వస్తున్నాయంటే డైరెక్టర్లు కూడా అనుకుంటున్నారు ఏంటంటే, మా హీరోని ట్రోల్ చేసేంత లెవెల్ మీకు లేదు, మా హీరో అంటే ఏంటో మాకు తెలుసు, మా హీరోని మేము ఏ విధంగా చూపించాలో మేము చూపిస్తామని చెప్పి డైరెక్టర్లు కూడా నిజంగా పంతం పట్టి కూర్చున్నారు అనుకుంటా. అందుకే డైరెక్టర్లకు కూడా కోపం వచ్చింది, ఇటు ప్రభాస్ గారికి కూడా కోపం వచ్చింది. అందరూ అప్డేట్లు ఇస్తూనే ఉన్నారు. ఆ రాజాసాబ్కి సంబంధించి ఏదైతే జరిగిందో అదంతా అందరూ పూర్తిగా మర్చిపోవడం జరిగింది. ఓవరాల్ గా ప్రభాస్ గారి ఫ్యాన్స్ కోరుకునేది ఏంటి, ప్రభాస్ గారిని సలార్ లాంటి జానర్లో చూడడానికి ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి ఎక్కువగా ఎక్స్పెరిమెంట్లు చేయకుండా, ఎక్కువగా రిస్కులు తీసుకోకుండా ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఏ విధంగా ఇష్టపడతారో ప్రభాస్ గారు అదే విధంగా కనిపించాలని చెప్పి ప్రభాస్ గారి ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు. సో ఫైనల్గా ఏదైనా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కింద హై బటన్ ప్రెస్ చేయండి. సో రెగ్యులర్గా వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతుండండి.